హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ్. ఈరోజు అయితే ప్రస్తుతం ఇప్పుడు కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఇప్పుడు కేటీఆర్ గారి మీద కానీ అదేవిధంగా నాగార్జున గారి మీద కానీ, అయితే వీటికి సంబంధించిన అసలు పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు మనతో పాటు ప్రముఖ దర్శక నిర్మాత అయినటువంటి త్రిపురనేని చిట్టిబాబు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. Always all right.
Sir ఏంటి సార్ ఇప్పుడు అంటే కొండా సురేఖ గారు అంటే గతం నుంచి కూడా ఆమె మీద చాలా అంటే చాలా వ్యాఖ్యలు అనేవి బయటకు రావడం జరిగింది, చాలా అగ్రెసివ్గా మాట్లాడడం అనేది జరుగుతుంది. తర్వాత అయితే కానీ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా కేటీఆర్ గారిని విమర్శించడానికి అదేవిధంగా నాగార్జున గారిని కూడా బయటికి తీసుకొచ్చి ఈరోజు నాగార్జున గారిని కూడా టార్గెట్ చేయడానికి కారణం ఏంటి?
అది చెప్తా, బుద్ధిహీనత ఇంకంతకే లేదు. అగ్రెసివ్గా మాట్లాడడం కదా, అసహ్యంగా మాట్లాడింది. అగ్రెసివ్గా దానికి ఆ టైటిల్ ఇవ్వకుండా అగ్రెసివ్ అని అసహ్యంగా జిగుత్సా
అప్పట్లో వాళ్ళకంటే ఆ టైటిల్స్ ఉండే కదా, ఇప్పుడు ఒక సీతక్క గారికి సంబంధించి కానీ లేకపోతే కొండా సురేఖ
ఉంది ఉంది అగ్రెసివ్గా అంటే విషయాలు. ఇప్పుడు మంత్రి అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఒక పద్ధతిలో మాట్లాడాలి. సీతక్క నడపట్ల పక్కనే సీతక్క ఎంత గౌరవంగా తన పని తను చూసుకుంటూ పోతుంది గౌరవంగా. నాకు నాకు వీళ్ళిద్దరి మీద చాలా గౌరవం. వీళ్ళకి గీతారెడ్డి వీళ్ళ ముగ్గురు మీద వీళ్ళ ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు గౌరవం అంటే, నాకు మా నాన్నగారు త్రిపురనేని మహారథి గారు ఎప్పుడు మాటల్లో అనేక సందర్భాల్లో ఆయన బతికుండగా అనేక సందర్భాల్లో వీళ్ళని ఆడ నాయకులు, లేడీ లీడర్స్ అన్నవాళ్ళు వీళ్ళని గురించి రెఫర్ చేసేవారు. వీళ్ళు చాలా బోల్డ్గా మాట్లాడతారు, ఇలాంటి లీడర్స్ రావాలి ఆడాళ్ళలో అని చెప్తూ ఉంటారు. అందుకని నాకు వీళ్ళ మీద గౌరవం. ఈ ఆడాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, వీళ్ళు ఏ పార్టీ అయినా సరే పార్టీకి అతీతంగా వ్యక్తులుగా నాకు గౌరవం. కానీ ఇవాళ ఈ ఈవిడ మాటలు చూసిన తర్వాత ఆ గౌరవం అంతా పటాపంచలు. ఏమి చీచి చీచి ఇంత చిల్లరతనంగా ఒక ఆడది మాట్లాడగలదా? ఇంత అసహ్య పద్యాలతోటి మనల్ని ట్రోల్ చేయ మా ట్రోల్ కాదు మాట్లాడటమే నాగార్జున గురించి అంత హీనమైన ఆయన కూతురి ఆయన కోడలు ఏం ఆధారం కోడలు పంపిస్తా అంటే మనం ఫుల్గా పూర్తిగా మాట్లాడటానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది.
అంటే ఏ ఆధారం లేకుండా మాట్లాడింది అనుకోవాలా?
ఎవరన్నా ఆ నాగార్జున విషయంలో అలా మాట్లాడతారా? నీ నీకు నీ జీవితంలో అలాంటి అనుభవాలు ఏమన్నా ఉన్నాయి నీకు నీ జీవితంలో? అంతేకాని నాగార్జున కోడలు వెళ్ళమంటే నా ఎవడన్నా అసలు ఆ మాట మాట్లాడి నోరు ఎలా వచ్చింది ఆడదానికి? నీకు బుద్ధి జ్ఞానం లేని మాటలు.
అదే సార్,
వాళ్ళిద్దరూ విడిపోవటానికి కేటీఆర్ కారణం. ఎవరు చెప్పారు నువ్వు కేటీఆర్ కారణం? వాళ్ళిద్దరు ఎవరన్నా చెప్పారు నీకు? వాళ్ళిద్దరు మేమిద్దరు మ్యూచువల్గా ఒకళ్ళు ఒకళ్ళు ఆ అండర్స్టాండింగ్లో విడిపోతున్నాం అన్నారు. వాళ్ళ లైఫ్లు వాళ్ళు చూసుకుంటున్నారు. అతను ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడు, ఈ అమ్మాయి ఇంకెవరో బాయ్ ఫ్రెండ్ అంటుంది. మొత్తం ఏదో వాళ్ళ లైఫ్ వాళ్ళు విడిపోయారు, సెటిల్ చేసుకున్నారు. మధ్యలో నువ్వెందు నువ్వెవరు కాళ్ళు పెట్టి వాళ్ళు విడిపోవటానికి నీకు చెప్పారా? చేతులు చెప్పాడా లేకపోతే ఆ అమ్మాయి చెప్పి సమంత చెప్పింది? ఎవరు చెప్పారు నీకు? బుద్ధి లేని మాటలు, అబద్ధ ఆధారాలు లేని మాటలు ఎందుకు?
అంటే ఆ ఒక్క అమ్మాయి గురించే కాకుండా సమంత గారి గురించే కాకుండా ఇంకా రకుల్ ప్రీత్ సింగ్ గారు కూడా పేరు కూడా తీసుకురా.
కేటీ రకుల్ ప్రీత్ సింగ్ రకుల్ ప్రీత్ సింగ్ ఎక్కడ దొరికింది? బాంబేలో. ఆ అమ్మాయి కేసు బాంబే కేసు, దానికి ఇక్కడ సంబంధం ఏంటి అంటే సి అప్పుడు కేటీఆర్ పార్టీ ప్రెసిడెంట్ గాను డిప్యూటీ సీఎం గారు ఉన్నాడు, అనేక మంది కలుస్తారు.
అవును.
మరి కలిస్తే లింక్లేనా? కలిస్తే లింకులే. ఇప్పుడు రేవంత్ రెడ్డిని అనేక మంది అంతే, అందరికీ ఆడది కలిస్తే చాలు లింకేనా?
అంటే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు అవి చేసి ఈయన బ్లాక్మెయిల్.
ఎక్కడ ఆధారం, ఎక్కడ ఆధారాలు ఎక్కడ ఉన్నాయి? మరి చెప్తున్నా వాగటమే, ఇన్నాళ్ళు వాగుతున్నారు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్. ఏది ఆధారాలు ఉంటే అరెస్ట్ చెయ్యి, చెయ్యి. ఆ దమ్ము లేదు, ఆధారాలు లేవు, ఏం లేదు. ఫో ఫోన్ ట్యాపింగ్ అని it is a responsibility of a government. ప్రతి గవర్నమెంటు చేస్తుంది ఫోన్ ట్యాపింగ్. ఆ మాత్రం జ్ఞానము సెన్స్ లేకుండా ప్రతి గవర్నమెంట్ చేస్తుంది. ప్రతి గవర్నమెంటు ఎందుకు చేస్తుందంటే శాంతి భద్రతల రీత్యా ఎక్కడైనా అంటువాడు ఇన్సిడెంట్ జరుగుతాయా, ఎక్కడైనా నక్సలైట్ మూవ్మెంట్లు ఏమైనా ఉంటాయా, ఎక్కడన్నా అరాచకాలు జరుగుతున్నాయా, ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అరాచకాల నుంచి, ఇవన్నీ అప్రమత్తంగా ఎప్పుడు ట్యాప్ చేస్తూ ఉంటుంది పోలీసు. ట్యాప్ చేస్తూ ఉంటే ట్యాప్ చేసి వాళ్ళకి ఆధారాలు దొరికినప్పుడు టక్కన వాళ్ళు అటాక్ చేయటం, దాన్ని అల్లరి జరగకుండా చూసుకుని అది బాధ్యత, అది రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఏ గవర్నమెంట్. కనుక ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్లో ఈ నువ్వంటున్న ట్యాపింగ్లు జరిగినాయా, అది అది కనుక్కో, ఉంటే ఆధారాలు ఉంటే పెట్టు. ఆ అమ్మాయి కలిసినంత మాత్రాన ఆ అమ్మాయికి లింకు, కలిస్తే చాలు, మాట్లాడితే చాలు. ఈ చిల్లర బుద్ధులు మీ బుద్ధులు అయ్యి, చిల్లర బుద్ధులు మీ రాజకీయంలో కలిస్తే చాలు పార్టీ మారిపోతాడేమో, ఈ కండువ కింద పడిపోతే కూడా కండువ జారేసాడు మన పార్టీ వదిలి వెళ్ళిపోతుంది. మీకు ప్రతి చిన్న విషయానికి చిల్లరతనంగా మీ రాజకీయాలు అలాంటివి కనుక మీరు మాట్లాడితే అయిపోద్దా? నీకు ఆధారాలు ఉండాలి, ఆధారాలు చెప్పు. ఏది ఏ కమెంట్ అయినా చేయి నువ్వు, రాజకీయంగా కమెంట్ చేయి, పర్సనల్ కమెంట్ పర్సనల్గా రాజకీయంగా కమెంట్ చేసేప్పుడు నీ ఇష్టం, పర్సనల్గా కమెంట్ చేసేటప్పుడు ఆధారాలు కావాలి. ఒక వ్యక్తిత్వాన్ని, ఒక ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని భంగపరిచి అతని పరిస్థితిని దెబ్బగలిగే వరకు నువ్వు ఆధారాలతో పాటు. అందరికీ అలవాటు చేశాడు, ఎక్కడుందో ఆధారం నీ దగ్గర? అలవాటు చేశాడా? ఎవరు ఎవరు చెప్పారు నీకు? నువ్వు చూసావా? ఇళ్లలో తొంగి చూసి, కిటికీలోంచి తొంగి చూసి, తెరచాటు నుంచి దొంగ చూపులు చూసి సీక్రెట్ కెమెరాలో పెట్టి అలవాటు ఉందా నీకు? నా పెట్టావా కేటీఆర్ ఇంట్లో? కేటీఆర్లో తొంగి చూసావా? ఆయన బెడ్రూమ్లో తొంగి చూసావా? నీకు ఆ దౌర్భాగ్యపు అలవాట్లు కూడా ఉన్నాయా? నీకేంది, ఏ ఏం ఆధారంతో మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయిలంట ఈయనకి భయపడి పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారట. ఏ హీరోయిన్ చెప్పింది నీకు నేను ఆయనకి బయట పెళ్ళి చేసుకుంటున్నాను? ఏ హీరో హీరోయిన్ దగ్గర ఏకరవు పెట్టింది? ఏ హీరోయిన్ నువ్వు ఓదార్చావు? ఎందుకు పిచ్చి మాటలు, గాలి మాటలు, అర్థపర్థం లేని ఆధారాలు లేని మాటలు? నోటికి మంత్రి కనుక మంత్రి లెవెల్లో మాట్లాడాలి, నువ్వు కంత్రి లెవెల్లో మాట్లాడకూడదు.
అదే సార్, అంటే ఎటువంటి ఆధారం లేకుండా ఇట్లా బయటకు వచ్చి మాట్లాడుతుందని చెప్పని అనుకోవచ్చా?
అంతే, ఏ ఆధారం లేదు. ఉన్నే పిచ్చి వాగుడు. అమ్మాయి అమ్మాయి వాగుడు అందరికీ తెలుసు, ఆ అమ్మాయి ఇలాగే మాట్లాడుతుంది. కానీ అది రాజకీయాల్లో చెల్లుబాటు అవుద్ది, మీ సారా వ్యాపారాల్లో చెల్లుబాటు అవుద్ది. ఈ నువ్వు ఆ వాగుడు వాక్కో, నీ రాజకీయాల్లో నీ వాగుడు అందరికీ తెలుసు, నీ వాగుడు అందరికీ తెలుసు, వాగుతావు వాక్కో. కానీ మినిస్టర్ మినిస్టర్ అయినాక సీతక్కను చూసి నేర్చుకో.
అంటే కాంగ్రెస్ పార్టీకి
మీ సీతక్క పోరాటం చేస్తుంది, కానీ సీతక్క వాళ్ళు మినిస్టర్ అయినాక ఎంత గౌరవంగా ఎంత గొంపనంగా తన పని చూసుకుంటూ పోతుంది. అది నేర్చుకోను. ఇంకా అలగాతనంగా మాట్లాడటం, అల్లరితనంగా మాట్లాడటం, చిల్లరతనంగా మాట్లాడటం, అసభ్యంగా మాట్లాడటం, ఆధారాలు లేని అపనిందలు వేయటం, ఇవన్నీ మానుకో. కొంచెం సభ్యత సంస్కారంతో మాట్లాడటం నేర్చుకో. అది చెప్పింది.
కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు నాగార్జున గారు టార్గెట్ అయ్యారని చెప్పని అనుకోవచ్చా?
నాగా నాగార్జున వీళ్ళు ఎవరమ్మా టార్గెట్ చేయడానికి? అక్కడ ఇల్లు ఇల్లు కూల్చారు, ఇల్లు కూల్చారు.
అంటే ఫస్ట్లో హైడ్రా కూడా ఆయన మీదే.
పర్మిషన్ ఇచ్చింది ఎవరు? పర్మిషన్ ఎవరు ఇచ్చారు నాగార్జునకి? రెండు వేల పదిలో ఎవరు? మీ ప్రభుత్వమే కదా. ఇప్పుడు కూలుస్తున్న ఇళ్ళకన్నీ పర్మిషన్ ఎప్పుడు ఇరవై ఏళ్ల క్రితం మీరేగా మీరేగా ఇచ్చారు. అంటే అప్పుడు డబ్బులు తిని పంది కుక్కల్లాగా మీ ఆఫీసులో డబ్బులు మే మోసి డబ్బులు మింగి మే మేసి పర్మిషన్లు ఇచ్చారు. ఇప్పుడు మీరు మళ్ళీ ఆ ఏళ్ల మీద పంది కుక్కలాగా పడి కూలుస్తున్నారు. మీరే దోసుకుంటారు. అప్పుడు డబ్బుల కోసం పర్మిషన్ ఇచ్చేశారు, ఇప్పుడు డబ్బుల కోసం కూలుస్తున్నారు. ఇప్పుడు కూల్చడం ఎందుకు కూలుస్తున్నారు? పేదల ఇల్లు డబ్బునోడి కూల్చొచ్చు కదా, పొంగులేటిది కూల్చొచ్చు కదా, ఓవైసీది కూల్చొచ్చు కదా, కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు కూల్చొచ్చు కదా, నీ అన్నకి నోటీస్ ఇచ్చే బదులు కూల్చొచ్చు కదా.
మరి అంటే ఇవన్నీ చూస్తుంటే మరి నాగార్జున టార్గెట్ అయినట్టు కనిపిస్తుంది కదా.
మీ నాగా నాగార్జున టైగర్ టార్గెట్ నాగార్జున ఎందుకు చేశారంటే ఇప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉన్న కేసు ఇది కనుక నాగార్జున టార్గెట్ చేస్తే బిల్డర్స్ అందరూ భయపడతారు, బిల్డర్స్ అందరూ భయభ్రాంతులు అవుతారు, బిల్డర్స్ రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ కట్టకట్టుకుని వచ్చి సీఎం దగ్గరికి వస్తారు. అప్పుడు ఈయన బేరమాడి సూట్ కేసులు తీసుకుని అధిష్టానానికి పంపించాలి. ఇప్పుడు ఆయన పెద్ద కర్తవ్యం చీఫ్ మినిస్టర్ అయినాక ఇప్పుడు మూడు నెలలకు ఒకసారి బీ వాళ్ళ యొక్క కాంగ్రెస్ ఎజెండా, కాంగ్రెస్ జీ డిఎన్ఏ ఏ రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం మూడు నెలలకు ఒకసారి సూట్ కేసులు వెళ్ళాలి, సూట్ కేసులు వాళ్ళ అధిష్టానానికి వెళ్ళాలి. ఇప్పుడు ఈయన అధిష్టానానికి ఈ సూట్ కేసులు రెడీ చేయాలి. అందుకని నాగార్జున కొట్టాడు. నాగార్జున కొడితే పెద్ద హీరో కొడితే మిగతా బిల్డర్స్ అందరూ అమ్మో నాగార్జున కొట్టాడు మనకు భయపడతారు, వస్తారు బేరం ఆడుకుని సూట్ కేసులు. ఇప్పుడు సూట్ కేసులు ఏర్పాటు అవుతున్నాయి. అందుకని నిదానంగా కోర్టు కేసు కోర్టు కేసు గట్టిగా వాదించకుండా కోర్టు కేసులు వదిలేయటం. రేపు వీళ్ళందరికీ వెసులుబాటు కల్పిస్తున్నాం, ఆరు నెలలు టైం ఇస్తాం, సంవత్సరం టైం ఇస్తాం, ఈ లోపల సెటరైట్ కండి అని చెప్పారు. ఆ సంవత్సరం తర్వాత నువ్వు సీఎంఓ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎంఓ ఎవరికో తెలియదు, ఎవరవుతారో తెలియదు. రెండో రెండో కృష్ణుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాడు. ఆయనతో పోటీ పట్టడం ఇప్పుడు పవన్ మనాడికి ఉన్న ముందున్న రేవంత్ రెడ్డికి ముందున్న ప్రాబ్లం. ఆయన ఆల్రెడీ మినిస్టర్గా చేశాడు, ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఆయన బలమైన సూట్ కేసులు రెడీ చేస్తున్నాడు, చాలా ఘనమైన బరువైన సూట్ కేసులు. ఆయనతోటి పోటీ పడి తను ఇవ్వకపోతే అతను అయిపోతాడు. అతను సూట్ కేసు ఇప్పుడు కాంగ్రెస్ ఎవడు ఎక్కువ సూట్ కేసులు వస్తే వాడే ముఖ్యమంత్రి. వాళ్ళకేం పెద్ద ప్రజలు పద్ధతులు సిద్ధాంతాలు ఏం లేవు కదా, వాళ్ళ కాంగ్రెస్ బతుకే అంత డబ్బులు డబ్బులు డబ్బులు. ఇప్పుడు ఎవడు ఇప్పుడు రేవంత్ రెడ్డి పోటీ పడి తనకన్నా కోమటిరెడ్డి కన్నా ఘనమైన సూట్ కేసు ఇవ్వకపోతే తన పదవి ఊడద్ది. అందుకని త తర్జన భర్జన పడుతున్నాడు. అందుకని ఇలాంటి అన్ని మార్గాలు వెతికి, అందుకని విన్నారు మా గతంలో కూడా డ్రగ్స్ ఇది ఇది వీటి మీద మా బేడాలు చేస్తా కదా టొబాకో టొబాకో వాటి మీద ఓ హైరా చేశాడు, అక్కడ బస్సులు ఆపారు, ఇక్కడ బళ్ళు ఆపారు, తీసుకొస్తారు తంబాకు ఇవన్నీ ఆపారు. ఒక రెండు రోజులు హడావిడి చేశారు. పెద్ద సూట్ కేసు వచ్చేసింది వాళ్ళ నుంచి, అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా అమ్ముతున్నారుగా, ఎక్కడ చూసినా ఈ టొబాకో అమ్మకం అన్ని చోట్ల. గంజాయి, గంజాయే కాదు ఇది
డ్రగ్స్ అన్నాను.
కాదు బియ్యేస్తాం కదా మనం గుట్కా, గుట్కాలు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ. అప్పుడు గుట్కాల మీద బ్యాన్ అని హడావిడి చేస్తారు. సూట్ కేసులు అందినాయి వాళ్ళ దగ్గర నుంచి, అందిపోయి ఇప్పుడు వదిలేస్తారు. ఇప్పుడు చూడు ఏ మూల స్కూల్ పక్కన, కాలేజీ ఎక్కడ పక్కన అమ్ముతున్నారు. సో వీళ్ళంతా ఇలా హడావిడి చేసేసి ఆ డబ్బులు సూట్ కేసులు అందుకనే మళ్ళీ ఏదో కారణం చెప్పి ప్రొలాంగ్ చేయించడం అదే చేస్తారు. అంతకన్నా నాగార్జున మీద టార్గెట్ చేసేంత సీన్ వీళ్ళకి ఎక్కడిది? నాగార్జున ఏం చేయగలరు? ఒక ఇల్లు కూల్చారు, ఏదో యాభై వేలు వెంట్రుక ముక్క ఆయనకి, మీరు ఏం చేయగలరు? మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు మా దగ్గరికి, మా హీరోల దగ్గరికి, మా డైరెక్టర్ దగ్గరికి వచ్చి బొచ్చు బొచ్చుతోటి వస్తారు. మీరు మీ రాజకీయ నాయకులందరూ మా వాళ్ళ దగ్గరే మళ్ళీ బొచ్చు ఎలక్షన్ అండి ఐదు ఐదు లక్షలు ఇస్తారా, యాభై లక్షలు ఇస్తారా, మీరు మళ్ళీ ఆ బొచ్చ పట్టుకుని వచ్చేది మేము మేము ఎప్పుడు మీ దగ్గర రాం, మీరే మా బొచ్చు మా సినిమా ఫీల్డ్ దగ్గరికి బొచ్చ పట్టుకుని వస్తారు.
ఓకే, అంటే మొత్తం రాజకీయ నాయకులు అంతేనా అందరూ, అన్ని పార్టీలు
కనుక మీ బతుకులై మా దాదాపు అన్ని పార్టీలు ఎలక్షన్ వచ్చినప్పుడు మా బెగ్గింగ్ బోల్ తోటి వస్తారు.
అట్లా బీఆర్ఎస్ పార్టీ కూడా వెళ్తుందా?
ఏ పార్టీకైనా ఏ పార్టీకైనా ఎలక్షన్ అప్పుడు ఫండ్స్ కావాలి వీళ్ళందరూ. అందుకని మా కాదు, అందుకని బీఆర్ఎస్ పార్టీ లాంటిది మనం వాళ్ళ గౌరవంగా చూస్తాం, గౌరవంగా మాట్లాడతాం, గౌరవ విలువ ఇచ్చి మాట్లాడతాం. వీళ్ళు విశ్వాసఘాతకులు, వీళ్ళు తిని తిన్నాక మరుక్షణం మర్చిపోయి పోతారు. ఈ మిగతా వీళ్ళు తింటారు, మళ్ళీ కక్కు విషం కక్కుతారు.
అదే
రెండు విషం కక్కడం వీళ్ళే, మళ్ళీ తినడం వీళ్ళే. ఈ ఈ దరిద్రపు చిల్లర అలవాటు వీళ్ళకు ఉంది. బీఆర్ఎస్కి అది లేదు. ఇచ్చారు, మాకు ఫండ్ ఇచ్చారు, ఓకే లీగల్గానే, ఏ అన్లీగల్ కాదు, లీగల్గా ఫండ్ ఇచ్చినప్పుడు వాళ్ళు మనకి ఇచ్చారు. ఎలక్షన్ మన ప్రజలతో ప్రజల మధ్యకి వెళ్తున్నాం, ఇచ్చారు కనుక వాళ్ళ గౌరవం గౌరవిస్తున్నాం కనుక వాళ్ళ తప్పులు సమర్థించం. తప్పులు చేస్తే ఎవరినైనా అడుగుతాం, అది చేసాం. కానీ ఇలాగా రాజకీయ రాజకీయం కోసం వాళ్ళ పేరు పాపులర్ అవ్వడం కోసం మా సెలబ్రిటీ మీద దుమ్మేయటం ఏనాడు కేసీఆర్ చేయలే.
అదే సార్. అంటే ఇప్పుడు కొండా సురేఖ గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఏదైతే వ్యాఖ్యలు అయితే చేశారో ఇప్పుడు నాగార్జున గారి మీద, ఆమె సారీ చెప్పడం కూడా జరిగింది. కానీ కేటీఆర్ని మాత్రం వదిలిపెట్టను, తన అన్ని కూడా బయట పెడతానని చెప్పని ధైర్యంగా చెప్తుంది.
నిన్ను కేటీఆర్ కాదు అది ఆవిడ ధైర్యం, ధైర్యం లెక్కల మొండిది.
అంటే ఆధారాలు ఉంటేనే కదా మాట్లాడితే.
సురేఖకి ఆధారాలు అవసరం. మొండితనంగా ఒక మాట అంటే మూర్ఖంగా అదే మాట మీద మాట్లాడుద్ది అంతే చెప్తే ఆవిడేదో పెద్ద ఆధారాలు ఉంది, ఆధారాలు ఉంది ఇప్పుడు ఈ పాటికి బయట పెట్టేది రెండు రోజులు జరుగుతూ ఉంటే ఆధారాలు లేవు, గడిగుడ్లు అదే మొండి మొండితనం మనిషి మొదటి నుంచి మొండిదే కనుక మాట్లాడుద్ది. అలాగ నువ్వు వదిలిపెట్టేది నిన్ను వదిలిపెట్టరు అనుకుంటుందేమో ఆవిడ. ఆవిడ వదిలిపెట్టలేదు, కోర్టులో కేసు వేయటం జరుగుద్ది ఈ రెండు రోజులు కనుక.
అంటే ఇప్పుడు కే కేటీఆర్ గారు కూడా పరువు నష్ట దావా కూడా వేశారని చెప్పని తెలుసు.
అదే అదే కేటీఆర్ కేటీఆర్ పరువు నష్ట దావా అయిపోతున్నాడు, ఖచ్చితంగా వేస్తాడు, మిమ్మల్ని కోర్టుకు ఈడుస్తాడు. కేజ్రీవాల్, రాహుల్ గాంధీ, మీ రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పినట్టు కోర్టులు క్షమాపణలు చెప్పించడం జరుగుద్ది గ్యారంటీగా. ఆ రోజు ఇలాగే మాట్లాడాడు వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ కూడా, ప్రగల్భాలు పలికాడు మోడీని గురించి ఇష్టం వచ్చాడు మాట్లాడి, నేను చెప్పను కోర్టులో లాగి రెండు సార్లు ఇచ్చినా వాయించితే క్షమాపణ చెప్పు, లేదా ఇంత కట్టు అంటే అప్పుడు నోరు మూసుకు క్షమాపణ చెప్పాడు. కేజ్రీవాల్ అలాగే పది కోట్లు కట్టాలని వేస్తే క్షమాపణలు చెప్పాడు. మీరు ఈ ప్రగల్భాలు మాట్లాడటం మీ పార్టీల పార్టీ మనుషులు, రాజకీయ మనుషులు అలవాటే, మాట్లాడటం తర్వాత క్షమాపణలు చెప్పటం.
అదే
అది ఇప్పుడు గౌరవంగా క్షమాపణ పోతే ఆగిపోతుంది, లేకపోతే కోర్టుకు రాకటం గ్యారంటీ, నీ అంతు చూడటం, నువ్వు పది మంది కోర్టు బోర్డులో నిలబడి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి రావడం గ్యారంటీ.
అయితే సార్ ఇప్పుడు మీరు అంటుంది ఏంటంటే మొత్తం అధిష్టానం మొత్తం కూడా క్షమాపణ చెప్పే విధంగా ఉండాలని చెప్పని అంటున్నారు. అంటే ఇప్పుడు ఈమె వ్యాఖ్యలు చేసేటప్పుడు అధిష్టానానికి తెలిసి ఉండొచ్చా అని అని అనుకోవచ్చా?
అధిష్టానం అధిష్టానం అంటే ఎవరు అనరు అధిష్టానం, ఎందుకంటే ఈ కాంగ్రెస్ అధిష్టానం ఇదేదో
అంటే ఏది వచ్చినా కానీ పైనుంచి వస్తుంది అని చెప్పి అన్నట్టు మాట్లాడతారు కాబట్టి, అంటే ఇప్పుడు ఈమె వ్యాఖ్యలు చేసినవి కూడా అందరికీ తెలిసే ఉంటుంది అని చెప్పి.
అంతే కదా. మరి పైనుంచి ఈ ప ఈ తొమ్మిదేళ్ళు కూడా చూశారుగా, ఈ తొమ్మిది నెలలుగా చూశారుగా, ఏదన్నా ఇక్కడ నుంచి పైకి వెళ్ళిందో అన్ని పైనుంచి కిందకు వస్తున్నాయి. ముప్పై రెండు ముప్పై మూడు సార్లు వెళ్ళేప్పుడు ఢిల్లీకి ఈ తొమ్మిది నెలల్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి ఢిల్లీనే, లిస్టు తయారు చేయడానికి ఢిల్లీనే, అన్నిటికీ ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ తుమ్మితే ఇక్కడ తుడుచుకుంటుంది తప్పితే అక్కడ దోమ కుడితే ఇక్కడ, అక్కడ దోమ కుడితే కానీ ఇక్కడ గోకూరు. ఈ దౌర్భాగ్యం చూసాం కదా. ఢిల్లీకి పాదాక్రాంతులు చేయటం, ఢిల్లీకి మనుషుల దగ్గరికి వెళ్ళి బంచన్ కాలు ముక్తారని సోనియా కాళ్ళు పిసకటం, సోనియా కాళ్ళ దగ్గర కూర్చోటం, రాహుల్ గాంధీ కాళ్ళు పిసకటం, అదే రేవంత్ రెడ్డి చూ చేస్తూ చూసాం కదా. మొన్నటిదాకా ఇదే రేవంత్ రెడ్డి చంద్రబాబు దగ్గర సామంత్ రెడ్డిగా ఉన్నప్పుడు సోనియాని రక్తం తాగే రాక్షసి అన్నాడు, భూతం అన్నాడు, వ్యవస్థగా మాట్లాడాడు. ఇవాళ ఆవిడని దేవత అన్నాడు. వీళ్ళ బతుకులు ఇంతే, ఎక్కడికక్కడ ఎక్కడ ఎక్కడ లక్ష్మణి ఎక్కడికక్కడ ఏ అవసరాన్ని బట్టి ఆ సందర్భాన్ని బట్టి రంగు మారుద్ది, మాట మారుద్ది, సిద్ధాంతం మారుద్ది, నోరు మారుద్ది, అన్నీ మారుతాయి. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళు ఏదో అధిష్టానం స్పందిస్తుంది, అధిష్టానమే ఆ రీతిలో ఉంది, అధిష్టానమే ఆ దౌర్భాగ్య మాటలు మాట్లాడుద్ది. ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడి దేశంలో రాహుల్ గాంధీ మాటలు మాట్లాడి వింటున్నారు కదా, ఎన్ని తప్పు ఎన్ని తప్పుడు మాటలు మాట్లా సిక్కులు ఇది పెట్టుకోవడానికి ఇండియాలో ఎక్కడన్నా విన్నావా నువ్వు? ఎక్కడన్నా హైదరాబాద్లో కూడా సిక్కులు ఉన్నారు, ఎవరన్నా టోపీ పెట్టుకోవడానికి భయపడటం ఇబ్బంది పడటం విన్నావా? దౌర్భాగ్య మాటలు మాట్లాడతాడు. భారతదేశం ఒక నేషనే కాదంటాడు, ఎవడో పాకిస్తాన్ వాడు మాట్లాడే మాట రాహుల్ గాంధీ మాట్లాడతాడు. అన్నీ అతనికి అజ్ఞాని అర్ధజ్ఞాని ఏం మాట్లాడతాడు ఎవడు. తర్వాత వాడు మనిషి పెట్రోడా ఒక మాట మాట్లాడతాడు, ఏమిటి సౌత్ ఇండియన్స్ ఏమో నీగ్రోస్ లాగా ఉంటారట, వీళ్ళేమో చైనా వాళ్ళలాగా ఉంటారంట ఈస్ట్ ఇండియా వాళ్ళు. ఏం మాట్లాడతారు? భారతదేశంలో అందరూ భారతీయులుగా ఉంటారు. వాళ్ళ రూ రూపాలను బట్టి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పడం వీళ్ళు వాళ్ళకే చెల్లింది, కాంగ్రెస్కే చెల్లింది. ఈ దౌర్భాగ్య మాటలు మాట్లాడారు, చిల్లర మాటలు మాట్లాడి వాళ్ళ వాళ్ళు మాట్లాడతారు. అధిష్టానం దీనికి స్పందిస్తుంది, దీని మీద యాక్షన్ ఏమని సమర్థించుకుంటుంది. ఇంకా అధిష్టానం ఇంకా సమర్థించుకుంటుంది తప్పితే వాళ్ళకి అంత నీతి, అంత రీతి, అంత నిబద్ధత, అంత నిజాయితీ ఉందని నేను అనుకోవట్లే. వాళ్ళు ఏం చెప్పరు, వాళ్ళు ఇంకా సమర్థించుకుంటారు. వాళ్ళ నీచ ప్రవృత్తి అది.
ఓకే సార్, అయితే ఇప్పుడు నాగార్జున గారి చివరిగా నాగార్జున గారికి సంబంధించి ఆయనకి సారీ చెప్పడం జరిగింది కాబట్టి అక్కడతో ఆయన కామ్ అవుతారని చెప్పని అనుకోవచ్చా? అది సరిపోద్దని చెప్పని అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఆయన చాలు.
సారీ సరిపోద్దా?
ఆయన నాగార్జున వీళ్ళలాగా పెంట మీద రాయేయటం అలవాట్లేదు. ఇది పెంట, ఈ పెంట మీద రాయేస్తే మన మీద చిబుద్ది, అలా ఆలోచిస్తాడు నాగార్జున. అయిపోయింది సార్ చెప్పారు, ఫర్గెట్, దాని గురించి మనం ఓ పీకు లాక్కోవసలేదు అని ఉంటుంది, వదిలేస్తాడు.
బిఏ అదండి,
కానీ ఇక్కడ వదలటానికి కేటీఆర్ వదలటానికి లేదు. ఎందుకంటే కేటీఆర్ని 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 అనేక అసభ్యంగా మాట్లాడింది.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
కేటీఆర్ విషయంలో అనేక అబద్ధాలు మాట్లాడేది. అతని వ్యక్తిత్వాన్ని అతను ఒక దరిద్రంగా పోర్ట్రే చేసింది. ఆయన డ్రగ్స్ అలవాటు చేస్తాడని, ఆయన వల్ల వీళ్ళు విడిపోయారని, ఆయన వాడారని, ఆయన డ్రగ్స్ అలవాటు చేస్తారు, ఆయన వల్ల అనేక మంది అమ్మాయిలు హీరోయిన్ భయపడిపోయి పెళ్ళి, ఇలాంటి పిచ్చి నీచ నికృష్ట భ్రష్ట వ్యాఖ్యలు చేసింది.
ఆయన కూడా వాడారని చెప్పని కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు, భయపడి పెళ్లి చేసుకుంటున్నాను.
కనుక దానికి ఆ అమ్మాయి సమాధానం చెప్పక తప్పదు, చెప్పిస్తాం చెప్ప చెప్పకపోయినా. కనుక నాగార్జున విషయం అనేసింది, నువ్వు లేదు క్షమాపణ చెప్పింది. ఇప్పుడు అందుకని అమలు కూడా అక్కడ రాహుల్ గాంధీకి డైరెక్ట్గా మెసేజ్ పంపించింది, ఇది కరెక్ట్ కాదని పంపించిందిగా బాబు. అమలు పంపించిందిగా రాహుల్ గాంధీ ఎందుకు మరి రాహుల్ గాంధీ ఇంత స్పందించి ఇంత సంస్కారంగా మాట్లాడి వాళ్ళ వాడిని బట్టి రాహుల్ గాంధీని బట్టి వీళ్ళు రాహుల్ గాంధీ అంత చిల్లరతనంగా మాట్లాడటం, దిగు అసహ్యంగా మాట్లాడటం బట్టే ఇక్కడ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి బట్టి మీరు. సో వాళ్ళకి ఆ సంస్కారం లేదు. తెల కాంగ్రెస్కి ఏనాడు ఒక సంస్కారం లేదు. అందుకనే వాళ్ళు దొంగ హిందువులు, దొంగ భారతీయులు, దొంగ గాంధీలు, వాళ్ళు అన్నీ డబుల్ స్టాండర్డ్స్, అన్నీ హేయమైన అలవాట్లు, మోస జనాలను మోసపుస్తూనే ఇన్నాళ్ళు వచ్చారు. ఇంకా అదే మోసపుచ్చటంలో ఉన్నారు.
Okay sir, thank you sir, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.